అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే ఫుల్ వీడియో పెడతాను. మధ్యాహ్నం 2ంటికి అట్లా 1:30కైతే పెట్టనులేండి, 12 గంటలకైతే పెడతాను. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఫుల్ వీడియో పెడుతున్నా అని చెప్పాను కదా, అసలు ఆ ఫుల్ వీడియోలు అనేది అసలు ఓపెన్ చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దాంట్లో కంటెంట్ ఏంటనేది దయచేసి చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో కొద్దిగా హెల్ప్ అవుతుంది అనమాట. అసలు ఓపెన్ చేయట్లేదు. నాకు యూట్యూబ్ నుండి మెయిల్ అయితే వచ్చింది, వీడియోలు యూస్ అయితే ఎక్కువ లేదని వచ్చింది. షార్ట్లు పెట్టినా ఫుల్ పెట్టినా దయచేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దాంట్లో షార్ట్ వీడియోలు ఏమో కానీ ఫుల్ వీడియోలు అయితే ఖచ్చితంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దాంట్లో కంటెంట్ ఏంటనేది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోలకు చాలా హెల్ప్ అవుతుంది. మరీ మరీ చెప్తున్నాను, దయచేసి ఫుల్ వీడియోలు ఓపెన్ చేసి చూడండి. నా సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా వచ్చేవాళ్ళు కానీ కనీసం నా వీడియోలు నచ్చిన వాళ్ళు కానీ దయచేసి నా వీడియోలు అయితే ఓపెన్ చేసి చూడండి. దయచేసి మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోకి అనేది చాలా హెల్ప్ అయ్యిద్ది అనమాట. ఒక చిన్న లైక్, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబ్, సరేనా? బాయ్ అండి.